రాష్ట్రంలో 10వ తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు గీతం స్కూల్ కరస్పాండెంట్ డాక్టర్ తమ్మినేని వెంకటేశ్వర్లు అభినందనలు తెలియజేశారు. గీతం స్కూల్ నందు 10వ తరగతి ఫలితాల్లో 600కు గాను 500కు పైన మొత్తం 67 మంది విద్యార్థులకు గాను 52 మంది మార్కులు సాధించారు. ప్రథమ స్థానంలో నిలిచిన కె భానుప్రకాష్ 600కు గాను 590, ద్వితీయ స్థానంలో నిలిచిన బి సాయి సంకల్ప్ 600కు గాను 587, తృతీయ స్థానంలో 600కు గాను 586 ఏ హాసిని మార్కులు సాధించారు. ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసిన గీతం స్కూల్ చైర్పర్సన్ పాలడుగు విజయ మ్యాథ్స్ 100కి 100 మార్కులు 10 మందికి విద్యార్థులు మార్కులు సాధించారు.
అలాగే తెలుగులో 100కి 100 5 మంది విద్యార్థులు, ఇంగ్లీష్ నందు 100 మార్కులకు గాను 95కు పైగా మార్కులు 47 మంది, 99 మార్కులకు పైగా 4 విద్యార్థులు మార్కులు సాధించారు. సోషల్ నందు 100కి 100 ఇద్దరు విద్యార్థులు మార్కులు సాధించారు. సైన్స్ నందు 100కి 100 ఒక విద్యార్థి మార్కులు సాధించారు. మార్కులు సాధించిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు గీతం స్కూల్ యాజమాన్యం అభినందనలు తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులు ఉన్నత మార్కులు సాధించడానికి కృషి చేసిన గీతం స్కూల్ అధ్యాపకులు, అధ్యాపకురాలకు, సిబ్బందికి ప్రత్యేకించి గీతం స్కూల్ ప్రిన్సిపల్ కిన్నెర శ్రీదేవి అభినందనలు తెలియజేశారు. గీతం school Bhavani Nagar circle, KT road, Tirupati. గీతం స్కూల్ నందు నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించవలసిన నెంబర్లు 9390210501, 08772225115.
నేడు ఆంధ్రప్రదేశ్లో ఎస్ఎస్సి పరీక్షల్లో ఉత్తీర్ణ విద్యార్థులందరికీ గీతం విద్యా సంస్థల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా పాఠశాల 2012లో స్థాపించబడింది. అనతి కాలంలోనే తిరుపతి పట్టణంలో ఏకైక విద్యా సంస్థ, అంటే ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబం అయినా కానీ పేదవాడు కానీ మంచి విద్యను అభ్యసించడానికి నా విద్యా సంస్థ అఫోర్డబుల్ ఫీజుతో మేము రన్ చేస్తున్నాము. నా దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా ఇంటర్నేషనల్ ట్రైన్స్ ఫస్ట్ అనే ప్రోగ్రాంలో ఇంటర్నేషనల్ ట్రైన్స్గా మేము ముందుకెళ్తున్నాము. అలాగే కాకుండా ప్రతి ఒక్క సబ్జెక్టుకు ఎక్స్పీరియన్స్ టీచర్స్ని అపాయింట్ చేసుకుని విద్యార్థులను తమ సొంత బిడ్డల్లాగా మేము రాత్రిపగలు కష్టపడి ఈవేళ అత్యుత్తమైన ఫలితాలు సాధించడం జరిగింది. నా పాఠశాల నుంచి 67 మంది విద్యార్థులు ఈ యొక్క ఎగ్జామ్ రాయడం జరిగిందండి. అందులో 52 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు.
590 మార్కుల్లో ప్రథమ స్థానంలో కె భానుప్రకాష్ అనే అబ్బాయి, 587లో సాయి సంకల్ప్ అనే విద్యార్థి, 586లో హాసిని అనే విద్యార్థిని ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలవడం జరిగింది. ఇక సబ్జెక్ట్ వైజ్ తీసుకుంటే గణితంలో మ్యాథమెటిక్స్లో 10% 110 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అలాగే సోషల్లో 2, తెలుగులో 5, సైన్స్లో 1, 10% సాధించారు. ఇంగ్లీష్లో అత్యుత్తమైనటువంటి ఫలితాలు మాకు సాధించడం జరిగిందండి. 99 మార్క్స్ స్కోర్ చేసిన విద్యార్థులు దాదాపుగా 90 దాటిన వాళ్ళు కూడా 57 మంది విద్యార్థులు ఉన్నారండి. సో ఇలాంటి ఫలితాలు సాధించడానికి మా యొక్క ఉపాధ్యాయ బృందం, నా విద్యార్థుల క్రమశిక్షణ, నా తల్లిదండ్రుల సహకారం అన్నీ కూడా దీనికి కారణమని చెప్తున్నాను. అలాగే పట్టణంలో ఉండేటువంటి అఫోర్డబుల్ ఫీజులో రన్ చేసేటువంటి ఏకైకమైన విద్యా సంస్థ గీతం. నమ్మకంతో మా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి తమ సొంత బిడ్డల్లాగా మేము చక్కగా తీర్చిదిద్ది అత్యున్నతమైన స్థానాల్లో ముందుకు వెళ్ళేటట్టుగా మేము కష్టపడతామనేది మేము అందరికీ చెప్తున్నామండి. Thank you.